హాయ్ అండి, welcome to my YouTube channel. గోధుమ పిండి తీసుకుంటున్నానండి ఒక కప్పు. కంపెనీ బ్రాండ్ చూపించాను మీకు అది. ఒక కప్పు కొబ్బరి కూర తీసుకుంటున్నా. కొద్దిగా సోడా, బేకింగ్ పౌడర్ అండి. ఒక స్పూన్ ఇలాచీ పౌడరు, చిన్న స్పూన్ అండి, బాగా చిన్న స్పూన్ తీసుకున్నా. కలుపుకుందామండి పిండిని. బెల్లం అండి కరిగించి వడపోసుకున్నాం. ఈ కంటెస్ట్ ఇలా కలిపానండి పిండిని. ఇలా కలుపుకుంటే చాలు. ఆయిల్ పెడుతున్నానండి డీప్ ఫ్రై చేసుకోవడానికి. అలా పొంగడాల్లా వేసాను చిన్న చిన్నగా. వేగిన తర్వాత ఇంకొక పక్క టర్న్ చేసుకుందాం. ఓ పక్క వేగినాయి కదండి, రెండో వైపు తిప్పుతున్నాను. వేగిపోయినాయి కదండి, ప్లేట్లో తీసుకున్నాం. ఇది గట్లో పెట్టి ఇంకో గట్లో పెట్టి నొక్కుతుంటే ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది. టిష్యూ పేపర్లు వేసుకుంటే ఆయిల్ ఏమి ఉండదండి. ఇంకా అయిపోయినాయండి గోధుమ పిండి కొబ్బరి పొంగడాలు. Thank you for watching. Bye.